ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి లేక కేటీఆర్ జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం ఏం చేశారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఈ సందర్భంగా 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ఒక 2 కిలోమీటర్లు ఆ పాడైపోయినటువంటి రోడ్లలో, ఆ గుంతలు పడినటువంటి రోడ్లలో, నడవలేని పరిస్థితులు ఉన్నటువంటి రోడ్లలో 2 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజలను ఓట్లు అడగాల్సిందిగా నేను సవాల్ చేస్తా ఉన్నాను. 2 కిలోమీటర్లు నడవాల్సిందిగా సవాల్ చేస్తా ఉన్నాను. అంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ ఉంది. ఇది అంతర్జాతీయ నగరమని, ఇస్తాంబుల్ చేస్తా అని, సింగపూర్ చేస్తా అని 10 సంవత్సరాలు చెప్పిన మాట పదే పదే చెప్పి ఈరోజు ఫామ్ హౌస్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి ఈరోజు ఏ రకంగా జూబ్లీహిల్స్లో మీ పార్టీ తరఫున ఓటు అడుగుతారో చెప్పాలి. కార్పొరేటర్స్ మీరే ఉన్నారు, ఎమ్మెల్యే మీరే ఉన్నారు, గవర్నమెంట్ మీరే, మీ ఇల్లు కూతవేటు దూరంలో జూబ్లీహిల్స్కు ఉంటుంది. కానీ జూబ్లీహిల్స్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి BRS హయాంలో కానీ, అంతకుముందు కాంగ్రెస్ హయాంలో కానీ, ఈరోజు మళ్ళీ 2 సంవత్సరాలుగా రేవంత్ రెడ్డి హయాంలో, కాంగ్రెస్ హయాంలో కానీ ఏమీ నోచుకోలేదు. 2 పార్టీలు కూడా ఫాల్స్ గ్యారంటీస్ ఇవ్వడం, ఫాల్స్ ప్రామిసెస్ చేయడము, ఫెయిల్యూర్డ్ గ్యారంటీస్ ఇవి, ఫ్రాడ్ గ్యారంటీస్ ఇవి.